సార్ ఎలా ఉంది సార్ అసలు గుంటూరు పరిస్థితి ఏంటి? గుంటూరులో ప్రజలు ఏమనుకుంటున్నారు?
ఏమనుకుంటున్నారు, గుంటూరులో డెవలప్మెంట్ ఏమీ లేదు కాబట్టి కొత్త మా తెలుగుదేశం గవర్నమెంట్ రావాలి, చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలి. దానికోసం ఎంత కష్టమైనా కష్టపడి పనిచేస్తాం, ఎంత అయినా సరే.
గుంటూరులో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరైతే బాగుంటుందంటే ఇప్పుడు ముగ్గురు పోటీ పడుతున్నారు, వాళ్ళు వీళ్ళు అనేది. ఆ కోవెలమూడి రవీంద్రబాబు నాని గారు ఒకళ్ళైనా, డేగల ప్రభాకర్ రావు గారు, నిమ్మల శేషయ్య గారు పోటీ పడుతున్నారు.
సార్ వీళ్ళల్లో ఎవరైతే బాగుంటుంది?
ఎవరైతే బాగుంటది అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. డేగల ప్రభాకర్ రావు గారు కనుక అయితే ఒకసారి రెండు సార్లు నేను కలిశానమ్మా. అదేంది ఇదేంటి అని కాదు, వేరే హార్ట్ ప్రాబ్లం వచ్చి ఆ వెంకట సుబ్బయ్య గారని శావల్యాపురం నుంచి ఒక ఆయన్ని ఒక ఆయన్ని తర్వాత పల్లపాడు నుంచి ఒక ఆయన్ని పంపించాను. పంపిస్తే మామూలుగా చేశారు, వెళ్ళి చెప్పండి ఏం పర్వాలేదు తెలుగుదేశం కార్యకర్త అని చెబితే ఇద్దరికి ముగ్గురికి సహాయం చేశారు. ఆ సహాయం వెలకట్టలేంది. కాబట్టి ఏంటంటే మాకు అందుబాటులో ఉన్న ఎమ్మెల్యే కావాలి, అందుబాటులో ఉండే ఎమ్మెల్యే కావాలి.
మీకు డేగల ప్రభాకర్ గారు అందుబాటులో ఉంటారు?
ఆ ఉంటారు, ఎవరు పోయినా ఏ క్షణానైనా రేత్రి కానీ పగలు కానీ ఆయన అందుబాటులోనే ఉంటాడు. ఇక్కడ ఈక్వేషన్స్ చాలా ఇంపార్టెంట్ గుంటూరు టూ టౌన్కి.
మరి ఆయన గెలుస్తా అంటారు అసలు గుంటూరు వన్ లో కానీ టూ లో కానీ?
వన్ టూ అయినా రెండిట్లో అయినా ఆయన గెలుస్తాడు, దాని గురించి అనుమానమే లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు కలిసిన తర్వాత
మరి మీ ఫర్ ఎగ్జాంపుల్ మీ సామాజిక వర్గమైన ఆయన సామాజిక వర్గమైన వేరు వేరు కదా మరి.
అది వేరే విషయం అండి. మా సామాజిక వర్గం ముప్పై రెండు వేలు ఓటు బ్యాంక్ ఉంటే ఇరవై ఐదు వేలు ఓట్లు చాలా ముఖ్యమైన ఈక్వేషన్స్. దీంట్లో నేను దాదాపు నలభై ఐదు యాభై సంవత్సరాల నుంచి గుంటూరు టౌన్లో నేను ఉంటున్నానమ్మా. అందువలన ఏంటంటే ఓరికి అదని ఇదని ఓరికి మాటలు ఆ మాటలు ఈ మాటలు చెప్పటం అన్ను క్రియ రూపంలో చేయటం అనేది చాలా కష్టం. అందువలన ఏంటంటే మేము కష్టపడతాం కానీ మాకు ఇవాళ ఉన్న పరిస్థితి ప్రకారం నాకు తెలిసిన దాంట్లో ఇవాళ కానీ రేపు కానీ ఎప్పుడైనా సరే ఓటు బ్యాంకు ఇవాళ వైఎస్ వైఎస్ఆర్పికి ధీటైన అభ్యర్థి కావాలి.
ఒక డే- డేగల ప్రభాకర్ గారు ధీటైన వ్యక్తి అంటారు.
వందకు వంద పర్సెంట్ నా అభిప్రాయం. దానికి ఏ కోశాన అనుమానం, వన్ ఇచ్చినా టూ ఇచ్చినా గెలవగలడు, దానికి అనుమానం ఏ కోశానా లేదు.